తెలుగు రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. మరో రెండు అల్పపీడనాలు వర్షాలు తీసుకొచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఏపీ, తెలంగాణలో వర్షాలు కొనసాగుతున్నాయి. భారత వాతావరణ శాఖ సూచనల ప్రకారం మయన్మార్, దానికి ఆనుకుని ఉన్న తూర్పు మధ్య బంగాళాఖాతం మీదుగా ఏర్పడిన ఆవర్తనం ప్రభావంతో ఈశాన్య తూర్పు మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది మరింత బలపడి వచ్చే నలభై ఎనిమిది గంటల్లో వాయువ్య దిశగా ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల వైపు కదిలే అవకాశం ఉంది. కొంకణ్ పరిసరాల్లో ఉన్న ఆవర్తనంతో దక్షిణ కొంకణ్, గోవాకు ఆనుకుని ఉన్న మధ్య అరేబియా సముద్రంలోనూ మరో అల్పపీడనం ఏర్పడింది. ఇది కూడా ఇరవై నాలుగు గంటల్లో తీవ్ర అల్పపీడనంగా బలపడి అనేక ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనాల ప్రభావంతో రాబోయే రెండు రోజుల్లో ఆంధ్ర కోస్తా, రాయలసీమ పలుచోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఉత్తర కోస్తాలో వర్షాలు మరింత పెరిగే అవకాశం ఉంది. అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కాకినాడ, ఎన్టీఆర్, పార్వతీపురం మన్యం, ప్రకాశం, అన్నమయ్య, నంద్యాల, కడప జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక తూర్పుగోదావరి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కడప జిల్లా కోడూరులో అరవై ఐదు మిల్లీమీటర్లు, సత్యసాయి జిల్లా నంబుల పులికుంటలో అరవై, అనంతపురం జిల్లా సింగనమలలో అరవై, అన్నమయ్య జిల్లా రాయచోట్లో యాభై ఆరు, అనంతపురం జిల్లా ఆత్మకూరులో యాభై ఒకటి, అన్నమయ్య జిల్లా మండ్యంలో నలభై ఎనిమిది, అన్నమయ్య జిల్లా సాంబేపల్లిలో నలభై ఎనిమిది, అనంతపురం జిల్లా పామిడిలో నలభై ఐదు, నంద్యాల జిల్లా అవుకులో నలభై రెండు, ఏలూరు జిల్లా నూజివీడులో నలభై రెండు, ఇక అనంతపురం జిల్లా కనేకల్లో ముప్పై ఎనిమిది, ఎన్టీఆర్ జిల్లా ప్రకాశం బ్యారేజ్ దగ్గర ముప్పై ఆరు, ఏలూరు ముప్పై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఉమ్మడి విశాఖ జిల్లాలోనూ ఆదివారం నుంచి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. అనేక లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. వర్షంతో పాటు ఈదురుగాలులు వేయడంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. అనకాపల్లిలో నలభై ఐదు నిమిషాల పాటు భారీ వర్షం నమోదైంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల తెలంగాణలో ఇవాళ రేపు కూడా వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. వర్షాలతో పాటు ఉరుములు మెరుపులు కూడా వచ్చే అవకాశం ఉంది. వాతావరణ శాఖ తాజా అంచనాల ప్రకారం సోమవారం వరకు ఉత్తర వాయువ్య తెలంగాణ ప్రాంతాల్లో కొద్దిపాటి జల్లులు నమోదయ్యే అవకాశం ఉంది. ఎండ కూడా విపరీతంగా వచ్చే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది.
అయితే సాయంత్రం అయిన తర్వాత ఉత్తర తెలంగాణలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. రాత్రి పది వరకు వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉండగా గరిష్టంగా ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్ నమోదవుతుంది. ఏపీలో కనిష్టంగా ఇరవై ఎనిమిది, గరిష్టంగా ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉంటుందని భారత వాతావరణ శాఖ తెలిపింది.